వివాహేతర సంబంధాలు కుటుంబాల పరువును బజారుకీడుస్తున్నాయి. పచ్చని కాపురాల్లో చిచ్చురేపుతున్నాయి. కలకాలం కలిసి ఉండాల్సిన జీవితాల్లో శోకాన్ని నింపుతున్నాయి. కొందరు మరింత బరితెగించి వావీవరసలు మర్చిపోతున్నారు. కాపాడాల్సిన అన్నే చెల్లికి ప్రైవేటు వీడియోస్ చూపిస్తూ బ్లాక్మెయిల్ చేశాడు. ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా? ఇంతకీ ఇది ఎక్కడ జరిగింది? ఆ తర్వాత ఏం జరిగింది? Watch the story. Jagadish Chandila, Bhagiladevi హర్యానాలోని ఫరీదాబాదులో ఉండేవారు. లిక్విడ్ ఫిల్లింగ్, బ్రిక్స్ ఫ్యాక్టరీలను పెట్టి బాగానే సంపాదించారు. ఈ ఇద్దరు దంపతులకు ముగ్గురు అబ్బాయిలున్నారు. అందులో రెండోవాడే సుఖ్బీరా చండీలా. ముగ్గురన్నదమ్ముల చదువులు పూర్తి కాగానే ఒక్కొక్కరికి ఫ్యాక్టరీ బాధ్యతలను అప్పగించారు. ఇక ఎదిగొచ్చిన కొడుకులకు పెళ్లి చేసేయాలని అనుకున్న జగదీష్ దంపతులు అలా మొదటి కొడుకుకు ఘనంగా పెళ్లి చేశారు. ఇక రెండో కొడుకుకు పెళ్లి చేసేందుకు సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. అలా జసానా అనే ఊరిలో వీణా అనే అమ్మాయి ఉందని తెలిసింది. వీణా ఇంటర్ వరకే చదివి ఇంట్లోనే ఉంటుందని తెలుసుకున్నారు. పాల వ్యాపారంతో పాటు వ్యవసాయం కూడా బాగా చేయటంతో వీణా ఫ్యామిలీ కూడా రిచ్ కావటంతో పెళ్లి చేసేయాలని అనుకున్నారు. ఇక వీణాకు ఒక అన్న, తమ్ముడు ఉన్నారు. పెళ్లికి ముందు ఒకసారి జసానాకు వెళ్లి వీణా ఫ్యామిలీని కలిసి రావాలని అనుకుని అక్కడికి వెళ్లారు. తీరా అక్కడికి వెళ్ళాక వీణా ఫ్యామిలీ అసెట్స్, వ్యాపారం చూసి ఫిదా అయిపోయారు. ఎంత కట్నం అడిగినా ఇస్తారని సంబరపడిపోయారు. కట్నం, డబ్బులు కంటే వీణ బాగా నచ్చేసింది సుఖ్బీర్కు. ఇక ఇరు ఫ్యామిలీల అంగీకారంతో సుఖ్బీర్, వీణాలకు పెళ్లి అంగరంగ వైభవంగా చేశారు. పెళ్లైన కొన్ని రోజుల వరకు ఫరీదాబాదులోనే ఉన్నారు సుఖ్బీర్ దంపతులు. కొన్ని నెలల తర్వాత సుఖబీర్ తన భార్య ఊరైన జసానాలో స్థలం తీసుకొని పెద్ద ఇల్లును కట్టాడు. గృహప్రవేశం అనంతరం సుఖబీర్ ఫ్యామిలీని అక్కడికి షిఫ్ట్ చేశాడు. ఆల్రెడీ వీణా ఫ్యామిలీకి పాల వ్యాపారం ఉండటంతో ఇంట్లోకి కావాల్సిన పాలని అక్కడి నుంచే తెచ్చేది వీణ. స్వయంగా వీణానే పాల కేంద్రానికి వెళ్లి ఇంటికి పాలని తెచ్చుకునేది. ఒకవేళ ఏదైనా పనిపడి వీణా వెళ్ళకపోతే వీణా తండ్రి కొడుకు విష్ణుతో పాలను పంపించేవాడు. తండ్రిలా చూసుకునే భర్త వచ్చాడని వీణా మురిసిపోయేది. సుఖబీర్ సైతం తనను తల్లిలా లాలించే భార్య దొరికిందంటూ హ్యాపీగా ఫీలయ్యేవాడు. చీకూచింతా లేకుండా వీరిద్దరి కాపురం సాగిపోయేది. అయితే ఓ రోజు రాత్రి 8 దాటుతున్నా కూతురు పాల గురించి రాకపోవటంతో వీణా తండ్రి చిన్న కొడుకుకి పాలిచ్చి పంపించాడు. ఇంటి దగ్గరకు వెళ్ళగానే గేటు ఓపెన్ చేసే ఉంది. ఇల్లంతా లైటాఫ్ చేసి ఉంది. ఇది చూసి కంగారుపడ్డాడు విష్ణు. కాని హెల్తేమైనా బాగోక అక్క పడుకుందేమో అని అనుకోని కాలింగ్ బెల్లు కొట్టాడు. ఎన్నిసార్లు కాలింగ్ బెల్ కొట్టినా తలుపు మాత్రం తీయటంలేదు. తలుపు మీద తట్టేందుకు ప్రయత్నిస్తే డోరు ఓపెన్ చేసే ఉన్నట్టు అర్థమైంది. దీంతో ఇంటి బయట నుంచే అక్కా అక్కా అంటూ అరుచుకుంటూ లోపలికి వెళ్ళాడు. చీకట్లో ఏది ఎక్కడ ఉందో తెలియక లైట్స్ ఆన్ చేశాడు. ఆ వెలుతుర్లో ఫ్లోర్ని చూసి షాకుకు గురయ్యాడు.
మొత్తం బ్లడ్తో ఫ్లోరుంది. ఇక నేరుగా బెడ్రూంలోకి వెళ్లి లైటాన్ చేస్తే భయంకరమైన సీన్ చూశాడు. వీణ, ఆమె భర్తవి కాళ్లూ చేతులూ కట్టేసి, అరవకుండా నోటిలో గుడ్డలు కుక్కి, తలపై కాల్చి చంపేశారు. ఇది చూసి విష్ణు గట్టిగట్టిగా అరుస్తూ బయటకు పరిగెత్తాడు. విష్ణు అరుపులకు అసలు ఏమైందో అంటూ అందరూ గుమికూడారు. బెడ్రూంలో డెడ్ బాడీలుగా మారిన వీణ, ఆమె భర్తను చూసి షాకుకు గురయ్యారు. ఇక ఆలస్యం చెయ్యకుండా పక్కింటివాళ్లు వెంటనే పోలీసులకు ఫోన్ చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు విచారణ చేపట్టారు. ఇంట్లో ఉండే బంగారం, డబ్బు, సుఖబీర్, వీణల మొబైల్ ఫోన్స్ కనిపించకుండా పోవటంతో దొంగతనం చేసే క్రమంలో దంపతులను చంపేశారేమో అని అనుమానించారు. కానీ దొంగతనం చేస్తే మరీ ఇంత దారుణంగా హింసించి చంపరు అనే అనుమానాలు మొదలయ్యాయి. వీరంటే గిట్టనివారే ఇలా చేసి ఉంటారా అని రెండు కోణాల్లోనూ దర్యాప్తు మొదలుపెట్టారు. ఇంటికి ఉన్న సీసీ కెమెరాలను ధ్వంసం చేయడమే కాకుండా ఫుటేజీ మొత్తాన్ని దుండగులు తీసుకొని వెళ్లిపోవటంతో కేసు ముందుకు వెళ్లడం కష్టమైంది. ఏ క్లూ లేకపోవడం పోలీసులు ఇన్వెస్టిగేషన్ ముందుకు కదలలేదు. ఈ టైంలోనే ఘటన జరిగిన ఇంటికి కొంచెం దూరంలో ఓ ఇంటికి అమర్చిన సీసీటీవీని గమనించారు పోలీసులు. దీంతో ఆ కెమెరా ఫుటేజీని తెప్పించి చూశారు. అనుకున్నట్టే సుఖబీర్ ఇంటికి వచ్చిన వారి దృశ్యాలు కూడా రికార్డయ్యాయి. ఘటన జరిగిన రోజు మధ్యాహ్నం 1 గంట సమయంలో ఒకే బైకుపై నలుగురు వ్యక్తులు రావటం, 3 గంటల తర్వాత ఆ నలుగురూ బ్యాగులు తీసుకుని వెళ్లటం గమనించారు. పైగా ఆ ఇంటికి కొత్తగా వచ్చిన వ్యక్తుల్లా కాకుండా తెలిసిన ఇల్లులాగానే వారంతా వెళ్లి గేటు తీయటం, డైరెక్టుగా ఇంట్లోకి వెళ్లడం చూసిన పోలీసులు ఇది తెలిసినవారు చేసిన పనే అనే నిర్ణయానికి వచ్చారు. ఇక సుఖబీర్ దంపతులు కాల్ డేటా చెక్ చేసినా ఎలాంటి క్లూ దొరకకపోవటంతో ఇరు ఫ్యామిలీలను పిలిపించి సీసీటీవీ ఫుటేజ్ను చూపించారు. ఆ నలుగురిలో ఒకరు వీణ వదిన అయిన మోనికా అన్న విశ్వాస్ అని గుర్తించారు. దీంతో విశ్వాస్ గురించి అతని ఇంటికి వెళ్లగా అప్పటికే విషయం అర్థమై పరారయ్యాడు విశ్వాస్. దాదాపు 3 రోజుల గాలింపు చర్యలు తర్వాత విశ్వాస్ హర్యానాలోని తన ఫ్రెండింట్లో ఉన్నట్టు ఫోన్ కాల్ ద్వారా ట్రేస్ చేశారు. ఇక అక్కడికి వెళ్లి విశ్వాస్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు పోలీసులు. అసలు తనకూ ఆ సంఘటనకూ అస్సలు సంబంధం లేదని, అప్పుడు తాను ఊరిలోనే లేను అంటూ వాదించటం మొదలుపెట్టాడు విశ్వాస్. ఇలా అడిగితే నిజం చెప్పడని సీసీటీవీ ఫుటేజీ చూపించి మరీ తమదైన స్టైల్లో ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు పోలీసులు. దెబ్బకు అసలేం జరిగిందో విశ్వాస్ చెప్పటం మొదలుపెట్టాడు. రాఖీ పండుగ రోజు రాఖీ కట్టించుకునేందుకు తన ఊరి నుంచి చెల్లెలు వాణి దగ్గరకు వెళ్లగా ఆ సమయంలో ఆమె చెప్పిన ఒక్క మాట వల్లే భార్యాభర్తలిద్దరినీ చంపేశాను అని చెప్పాడు విశ్వాస్. వీణ భర్త సుఖబీర్ తన చెల్లెలు ప్రైవేట్ ఫోటోలు, వీడియోలతో బ్లాక్మెయిల్ చేశాడు. అక్కడితో ఆగకుండా లైంగికంగా వాడుకునేవాడు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు విశ్వాస్.
తన చెల్లెలు ఈ విషయం తనకు చెప్పిందని, అందుకే ఇలా చేశానంటూ చెప్పుకొచ్చాడు. ఇదంతా విన్న పోలీసులకు కరెంట్ షాక్ కొట్టినట్టయింది. అసలు సుఖబీరుకు, ఆయన అన్నయ్య భార్య మౌనికకు ఏం సంబంధమని, అసలు మౌనిక ప్రైవేటు వీడియోసు, ఫొటోసు సుఖబీర్ దగ్గరకు ఎలా వచ్చాయని అడిగారు. అవేమీ తనకు తెలియవని, తన చెల్లి ఏడుస్తూ సుఖబీర్ బ్లాక్మెయిల్ గురించి చెప్పటంతో కోపంతో బార్లో పని చేస్తున్న ముగ్గురు ఫ్రెండ్స్కి ఫోన్ చేసి దొంగతనానికి ఓ ఇంటికి వెళ్తే లైఫ్ సెటిలైపోతుందని చెప్పాను. అలా ఆ ముగ్గురితో కలిసి వచ్చినప్పుడు తనను గుర్తుపట్టిన వీణ అసలు విషయం తెలియక కాఫీ తీసుకొస్తా అంటూ కిచెన్లోకి వెళ్తూ తన భర్త బెడ్రూంలో ఉన్నాడని చెప్పింది. నాతోపాటు వచ్చిన వారిలో ఇద్దరు వీణ కాళ్ళూ చేతులు కట్టేగా, నేను నా ఫ్రెండు కలిసి సుఖబీర్ కాళ్ళూ చేతులు కట్టేసి మంచానికి కట్టేశామంటూ వివరించాడు విశ్వాస్. వారంతా బంగారం, డబ్బు, ల్యాప్టాప్, ఐఫోన్స్ తీసుకున్నారు. ముగ్గురూ బ్యాగులు పట్టుకుని బయటకు వెళ్తుంటే అప్పటికే తెచ్చిన నాటు తుపాకీతో భార్యాభర్తలిద్దరినీ కాల్చేసి వచ్చేశానంటూ చెప్పుకొచ్చాడు విశ్వాస్. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మౌనిక రావాల్సిందేనని ఆమెను పోలీస్ స్టేషనుకు రప్పించారు పోలీసులు. తనకు వీణ అన్నయ్య బ్రహ్మాజీతో పెళ్లయ్యాక వేరే కాపురం పెట్టినట్టు చెప్పింది మౌనిక. తమ పెళ్లి తర్వాతే సుఖబీరుకు వీణాకు పెళ్లయిందని, ఆ తర్వాత సుఖబీర్ సొంతంగా లిక్విడ్ ఫిల్లింగ్ ఫ్యాక్టరీ పెట్టాడని, ఆ ఫ్యాక్టరీ కోసం తన భర్త ఎంతో హెల్ప్ చేశాడని చెప్పుకొచ్చింది మౌనిక. అలా తన భర్తను కలిసేందుకు సుఖబీర్ తరచుగా ఇంటికి వచ్చేవాడని, అలా ఓసారి మధ్యాహ్నం ఇంటికి సుఖబీర్ వచ్చినప్పుడు తన భర్త ఇంట్లో లేడని, దీంతో వంట చేసి ఇద్దరూ కలిసే తిన్నట్టు తెలిపింది. అయితే అప్పుడు మాట్లాడుకునేటప్పుడే నేనంటే ఇష్టమని, నిన్ను చూడటం కోసమే రోజూ మీ ఇంటికి వస్తున్నా అంటూ సుఖబీర్ తనకు చెప్పినట్టు మౌనిక చెప్పింది. అప్పటికే సుఖబీర్ బాగా డబ్బున్నవాడు. చూడటానికి కూడా అందంగా ఉండటంతో సుఖబీరుపై ప్రేమ మొదలైందని, అప్పటినుంచి ఇద్దరం లైంగికంగా కలవటం మొదలుపెట్టామని వివరించింది మౌనిక. కేవలం తనకోసమే జపానుకి వచ్చేసి ఇక్కడ ఇల్లు కట్టాడని, అప్పటినుంచి సిటీకి వెళ్లాలన్న నెపంతో హోటలుకు వెళ్లి సుఖబీర్తో కామక్రీడల్లో మునిగేదాన్ని అని, అప్పుడే తన న్యూడ్ వీడియోస్ పిక్స్ని తీశాడని మౌనిక వివరించింది పోలీసులకు. ఒకానొక స్టేజ్లో తన భర్తకు అనుమానం రావటంతో ఇకపై ఈ రిలేషన్షిప్ని వదిలేద్దామని చెప్పినా సుఖబీర్ వినలేదని, అక్కడితో ఆగకుండా తాను చెప్పినట్టు వినకపోతే ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తా అంటూ బెదిరించటం మొదలుపెట్టాడు. ఇక వేరే దారిలేక అతను చెప్పినట్టే సహకరించేదానినని చెప్పుకొచ్చింది మౌనిక. ఈ క్రమంలోనే తన భర్త వ్యాపారం చేయటానికి 10 లక్షల రూపాయలు అవసరమయి బంధువులను అడిగితే ఎవరి దగ్గరా లేవని చెప్పారు. ఇక తనకు సుఖబీరుకు ఉన్న క్లోజ్నెస్తో భర్తను తీసుకుని వెళ్లి 10 లక్షలు అడిగినట్టు మౌనిక చెప్పింది. అయితే వీణ ఆ డబ్బులు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నా సుఖబీర్ మాత్రం డబ్బు ఉన్నా లేవని చెప్పి ఉన్నప్పుడు చూద్దాంలే అంటూ చులకనగా చూడటంతో తాను తట్టుకోలేకపోయానని మౌనిక చెప్పింది.
తనను శారీరకంగా వాడుకుంటూ తననే చిన్నచూపు చూస్తున్నాడని మానసికంగా కుంగిపోయానని, ఇకపై ఎలాంటి తప్పులు చేయకుండా ఉండాలంటే సుఖబీర్ దగ్గర ఉన్న తన ప్రైవేటు వీడియోలు, ఫోటోలు డిలీట్ చేయించాలంటే వీణనే దిక్కు అని ఆమె దగ్గరకు వెళ్ళినట్టు తెలిపింది మౌనిక. వీణకు జరిగిన అన్ని విషయాలు చెప్పి నీ భర్త వేధిస్తున్నాడని మౌనిక చెప్పినా వీణ మాత్రం తమకు డబ్బులు ఇవ్వలేదు కాబట్టే తన భర్తపైన ఆరోపణలు చేస్తుందని రివర్సులో మౌనికనే తిట్టి పంపించేసింది. అప్పుడే రాఖీ పండుగ వచ్చిందని, డల్గా ఉన్న తనను చూసి ఏమైందని తన అన్న విశ్వాస్ అడగటంతో సుఖబీర్ చేసిందంతా చెప్పేసి ప్రైవేటు ఫోటోలతో బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు అన్నకు పూసగుచ్చినట్టు మొత్తం చెప్పేసినట్టు చెప్పింది మౌనిక. సుఖబీర్కు ఆమె భార్య కూడా సపోర్ట్ చేస్తుందని, ఇలా అయితే తాను ప్రాణాలతో ఉండలేను అంటూ మౌనిక చెప్పటంతోనే విశ్వాస్ కోపంతో రగిలిపోయాడు. నాకోసమే వారిద్దరినీ తన అన్న చంపాడు అంటూ మౌనిక పోలీసులకు చెప్పుకొచ్చింది. కేసు మిస్టరీ వీడటంతో మౌనిక, ఆమె అన్న విశ్వాస్తో పాటు అతనికి సహకరించిన మిగిలిన ముగ్గురిపై కేసు నమోదు చేసి కటకటాల వెనక్కి పంపించారు పోలీసులు. మరి ఈ కేసులో తప్పెవరిది అని మీరనుకుంటున్నారో మాకు కామెంట్ చేసేయండి.